గ్రామ ప్రజలకి, అదే కాకుండా పైపాలెం పంచాయతీ ప్రజలకి మరియు తెలుగుదేశం ఆడబిడ్డలకి, అదే కాకుండా మా కుటుంబం ఆడబిడ్డలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే ఒక ఆయన చెప్పారు, మీరు సైకిల్ గుర్తుకే మీరు ఓటేశారని. ఎందుకు వేశారు? ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు బాధ్యతలు ఈ వైసీపీ ప్రభుత్వం గురించి. ఆ అరాచకాలు మీరు భరించలేక ఏదో వాళ్ళు ఏదో చేస్తారని అనుకున్నారు. వన్ ఛాన్స్, ఒక్క ఛాన్స్, వన్ మోర్ ఛాన్స్ అంట మిమ్మల్ని నమ్మించి వాళ్ళు ఓటు వేయించుకున్నారు. దాని తగ్గట్టే మీరు చూశారు వాళ్ళు ఏం చేశారు. ఒక్కటన్నా అభివృద్ధి చెందిందమ్మా ఆ ప్రభుత్వం కింద? మీరు చెప్పచ్చు, ఇక్కడ ఎవరు కొట్టరు, మీకు ఆ స్వాతంత్రం ఉంది, మీకు ఆ స్వేచ్ఛ ఉంది మాట్లాడటానికి. జరిగిందా లేదా అభివృద్ధి? రాష్ట్రం అంతా చూశారు. ఒక ఇండస్ట్రీ వచ్చిందా? మీకు మీ కుటుంబంలో మీ బిడ్డలకి ఉద్యోగాలు కలిగిందా? ఇవన్నీ మీరు ఆలోచించారు గనక మీరు ముందుకొచ్చి ఎవరికి ఏమి మాట్లాడకుండా చెప్పకుండా మీ ఓటుతో ప్రజల ప్రభుత్వం అనేది మీరు తీసుకొచ్చారు. అది మీలో ఉండే గొప్పదనం. ప్రతి ఒక్కడు బాధితుడే. పోయిన వైసీపీ ప్రభుత్వం వాళ్ళు చేసిన అరాచకాలు ప్రతి ఒక్కడు భరించారు. అందుకే మీరందరూ కలిసి ప్రజల ప్రభుత్వం తీసుకొచ్చినందుకు, కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినందుకు తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం మీకు ఏమేమి చేయాలో, తప్పకుండా ఏమేమి హామీలు మీకు ఇచ్చారో తప్పకుండా అది చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తారు. మీకు ఆయన నాయకత్వం గురించి తెలుసు. ఆయన ఎప్పుడు ప్రజల మనిషి. అదే కాకుండా మీకు నందమూరి తారక రామారావు గురించి ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు. ఆయన ఎప్పుడు పేదల కోసమే ఆలోచించేవారు. ఆయన పేదల కోసం కిలో 2 రూపాయలు బియ్యం ఆయనే తీసుకొచ్చింది. అట్లానే ఆ స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు anna canteen అనేది ముందుకు తీసుకెళ్లారు. కానీ ఈ రాక్షస ప్రభుత్వం ముందులున్న రాక్షస ప్రభుత్వం అన్నా క్యాంటీన్లన్నీ మూసేసి పేదలకి అన్నం దక్కకుండా మీ పొట్టన కొట్టింది ఈ వైసీపీ ప్రభుత్వం. అట్లా చంద్రబాబు నాయుడు గారు ఏది ప్రజలకి ముఖ్యమో అది పేద ప్రజలకి ఏది ముఖ్యమో అనుకుని మళ్ళీ ఈ ఆగస్ట్ 15 ఆయన మళ్ళీ అన్న క్యాంటీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకప్పుడు రోజుకి 2,75,000 మంది భోంచేసేవారు ఈ అన్న క్యాంటీన్లో. ఒక్క సంవత్సరంలో 7.5 కోట్ల మంది భోంచేశారు ఆ అన్నా క్యాంటీన్లో.